అంటే చట్టంలో ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఉంది. ఎస్సీ వర్గీకరణ అనేది గతంలో కేంద్ర ప్రభుత్వంలో ఉంటుండే. కానీ సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చింది? అన్ని రాష్ట్రాలు అంగీకరించి రాష్ట్రాలు చేసుకుంటే మాకేం అభ్యంతరం లేదు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఏది ఐదుగురు బెంచ్ ఉన్నది, నలుగురు ఒప్పుకున్నారు, ఒక ఆయన ఒప్పుకోలేదు. అయినప్పుడు కూడా రాష్ట్రాలు ఇవాళ, అందుకే భారతదేశంలో మొదటిసారిగా కులగణన telangana రాష్ట్రంలో చేపట్టిన చరిత్ర, రికార్డు సృష్టించిన చరిత్ర రేవంత్ రెడ్డి గారు.
కానీ చరిత్ర బాగానే ఉంటుంది, ఫలితం కదా కావాలి.
అందుకోసమే ఎస్ ఎస్ ఆ ఫలితం అనేది ఎవ నేనేమంటున్నానంటే డెడ్ లైన్ అనేది మేము పెట్టింది కాదు, కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత అది.
ఎప్పటికొస్తుంది నాకు అది చెప్పండి.
భారతీయ జనతా పార్టీ బీసీల కోసం చేస్తున్నామని చెప్తున్నారు కదా, కాదండి, తప్పండి.
మళ్ళీ ఎస్కేపిజమేగా ఇది, ఆర్భాటమేగా ఇది.
ఎందుకంటే ముఖ్యమంత్రి గారు వారు ఏదైతే చేయగలిగినంత పని చేసిండ్రు. ఇప్పుడు మీ మీరున్నారండి, మేము ఉన్నామండి. నేను నా పరిధిలో యాభై కేజీలు మోసుకొని రాగలను పైకి, రెండు వందల కేజీలు మేము ఎట్లా మోయగలుగుతామండి?
కానీ ఎంత మొయ్యగలమో ఎంత మొయ్యగలమో అంతన్న పరిష్కారం ఇవ్వాలిగా.
మా పరిధిలో ఉన్నది. అందుకోసమే వంద శాతం అందుకోసమే మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీలో ఎవరికి ఇచ్చారంటే అద్దంకి దయాకర్ ఎవరండి, ఒక దళితుడు. అదేవిధంగా శంకర్ నాయక్ ఎవరండి, గిరిజనుడండి. అదేవిధంగా నెల్లికంటి సత్యం ఎవరండి, సిపిఐ నుంచి వచ్చినాడు, ఒక యాదవ్ సామాజిక వర్గం. మాకు నాలుగు అవకాశం ఉంటే మేము మూడు ఇచ్చినాం కదా, ఇది కదా మా సంకల్పం. తర్వాత రాష్ట్రంలో వీసీల నియామకం చేస్తే అన్ని బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, అగ్రకులాలకు రెండు చోట్ల ఇచ్చేపోయినాం.
మీరన్న ఆ నాలుగు పేర్లు కూడా చాలా స్ట్రగుల్ చేయాల్సిన అవసరం.
ఒక నిమిషం వినండి, అది
అసలు your self, మీరు మీరు కూడా ఇవాళకి ఒక ఎమ్మెల్సీ కోసమో లేకపోతే ఇంకొక దీనికోసమో ఇంకా వేచి చూడాల్సిన పరిస్థితి. దీనిని సమానత్వంగానో లేకపోతే సమన్వయంగానో ఎలా చూస్తారు మీరు? ఎందుకంటే మీరు ఆల్రెడీ ఆ స్థానంలో ఉన్నారు.
అవును, అంటే నేనేమంటున్నానంటే సరే అవకాశాలు అనేవి సమయాన్ని బట్టి ఆ యొక్క నాయకుడు తీసుకునే నిర్ణయాలు కానీ,
అద్దంకి దయాకర్ గారు మూడు సార్లు నాలుగు సార్లు ముందుకొచ్చి వెనక్కి ఈక్వేషన్స్ వల్ల వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది రాజకీయాల్లో.
అంటే మీరు గమనించాలి, అద్దంకి దయాకర్ గారు రెండు సార్లు పోటీ చేశారు, మూడు సార్లు రెండు సార్లు అంటారు. కానీ ఇక మేము వారితో సమానంగా పని చేసినప్పుడు కూడా మాకు ఇక అవకాశం రాలే.
మీరు కదా
వారు ఎమ్మెల్సీ అయినరు, సంతోషం, వారికి దక్కాల్సిందే, డౌట్ ఏం లేదు.
మరి మీలాంటి వాళ్ళకి ఇవ్వాలి కదా.
వారికి రెండు సార్లు ఇచ్చిన అవకాశం తుంగతుర్తి నుంచి మాకు ఒక్కసారి ఇట్లా అవకాశం మీలే, నష్టపోయిన వాళ్ళలో మేమున్నాం. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ అనేది ఒక్క చేతిలో ఉండదండి. రాష్ట్రంలో అంతా రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతుంటుంది, దాంట్లో ఏడెనిమిది మంది ముఖ్యులు ఉంటారు, ఢిల్లీ చుట్టూ.
ఢిల్లీ చుట్టూ తిరుగుతుంటుంది.
అంటే కేంద్ర నాయకత్వం కదా ఇది, ఏక నాయకత్వం కాదు, కుటుంబ పార్టీ కాదు, లేకపోతే రాష్ట్ర ప్రాంతీయ పార్టీ కాదు. ఎందుకంటే kcr అనుకో, ఆయన పెన్ను పెట్టి ఎవరికైనా ఇవ్వచ్చు, వాళ్ళకి నచ్చిన వాళ్ళకు మందు గోళీలు ఇచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చు, లేకపోతే ఆయనకు నచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు వారికి నచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చు. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలకు ఆ స్వేచ్ఛ ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో పార్టీకి పనిచేయడం, వారి వల్ల పార్టీకి ఉపయోగం, ఏ వర్గాలకైతే అన్యాయం జరిగిందో ఆ వర్గాలను నింపుకుంటే పోయే కార్యక్రమం చేస్తారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక విశ్వాసంతో ఉన్నా, తప్పకుండా
ఇప్పుడు ఒక మాట చెప్తా, పార్టీలో కష్టపడే నాయకులకు న్యాయం చేయాలన్నా కేంద్ర ప్రభుత్వం చేయాలి, ఇక్కడ సామాన్యులకు న్యాయం జరగాలన్నా అధికారంలో ఉన్న కేంద్రము చేయాలి.
కేంద్రంలో ఉన్న అధినాయక. అవును,
అంటే ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంటి అసలు మరి? అంటే అలా ఆకాశం వైపు చూస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు, మీలాంటి క్షేత్రస్థాయి నాయకులు పరిష్కారం చూపించగలిగే సమస్యలు మీరేమన్నా ఐడెంటిఫై చేశారా అసలు?
అంటే
ఇక్కడిదిక్కడ అయిపోతాయి, మన రాష్ట్ర బడ్జెట్లో అయిపోతాయి, మనకు మనకు సంబంధించిన నాయకుల పరిధిలో అయిపోతాయి అనిపించి, అంటే అప్పుడైనా కొన్ని సమస్యలు పరిష్కృతం అవుతాయిగా.
అంటే అంటే మీరు చెప్పిందంటే రెండు ఉన్నాయి. ఒకటేమో మీరు బడ్జెట్, తర్వాత నాయకులతోనే అనుకునేటువంటి కార్యక్రమాలు ఒకటైతే, పదవులకు సంబంధించిందేమో కేంద్రంలో ఉండేటువంటి అధినాయకత్వం, అంటే మాకు అనేది ఢిల్లీ కేంద్రం ఐఏఐసిసి కానీ తర్వాత బీజేపీలకు కేంద్రంలో ఉంటుంది. ఏ జాతి ఏ జాతి
అంటే మళ్ళీ ఎవరో ఒకరు మీ కష్టాన్ని అక్కడ చెప్తే తప్ప, అలాగ మనసు ఉంటే తప్ప మీకు రిజల్ట్ రాదు.
అంటే అట్లా కాదండి, ఇక్కడ ఉండే నాయకత్వం ఎవరైతే ఐదారుగురు ముఖ్యులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఎవరెవరు కష్టపడ్డారు, వారి పార్టీకి కంట్రిబ్యూషన్ ఏంది, వారు చేసిన పని విధానాలన్నీ సామాజిక వర్గాల వారిగా అన్నీ క్యాలిక్యులేషన్ చేసి ఇస్తారండి. ఊరికి ఏమి ఇయ్యరు. ఎందుకంటే ఇవాళ వచ్చిన ఎమ్మెల్సీలు కానీ రాజ్యసభలు కానీ మంత్రులు కానీ అన్నీ కూడా దానికి ఒక లెక్క ఉంది.
అంటే మీరు చేసిన పనులకి ఈక్వేషన్ లేదని నేను మిమ్మల్ని అడుగుతా సూటిగా.
నేనేమంటానంటే నాకు అవకాశం రాలేదో ఏమో, ఇంకా పార్టీ కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందో ఏమో, చూద్దాం కాలం ఏం నిర్ణయిస్తుందో, కాలంలో ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుందేమో అని ఆశించి పనిచేస్తున్నాం.